హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో కాలేజీ యూనిఫామ్కి మనం కాలర్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఫస్ట్ అయితే మెజర్మెంట్ ప్రకారం డ్రెస్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత నెక్ డీప్ వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టుకొని, నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు పెట్టేసుకొని ఇట్లా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ మెదడులో కనుక మీరు కుట్టారు అని అంటే చాలా సింపుల్గా కాలర్ అయితే వేసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూడండి, అర్థమైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనం ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత తొమ్మిది ఇంచుల వరకు ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని తొమ్మిది ఇంచులకి ఇట్లా ఓపెన్ చేసుకున్న తర్వాత మనము స్ట్రైట్ పీసులు అనేవి కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్నాం కదా, ఈ ఓపెన్ చేసిన దానికి ఇప్పుడు మనం ముక్కలు అయితే వెయ్యాలి. దానికోసం రైట్ సైడ్ వైపు పెట్టుకోండి. ఈ డ్రెస్ అనేది రైట్ సైడ్ వైపు పెట్టి స్ట్రైట్ పీసులే, ఒకటేమో నాలుగించుల వెడల్పుతోటి, ఒకటి వచ్చేసి రెండున్నర ఇంచుల వెడల్పుతోటి ఉండేటట్టు చూసుకోండి. పొడవైతే ఒకటి రెండు సమానంగానే తీసుకున్నాను నేను. ఇలా ఒకటి నాలుగు వెడల్పు మాత్రం ఒకటి రెండున్నర, ఒకటి వచ్చేసి నాలుగు. ఇప్పుడు రైట్ సైడ్ వైపు రైట్ సైడు ఇలా పెట్టేసి ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. ఒక పాదం ఇంచు ఖర్చుతోటి, ఒక పాదం ఇంచు అంటే సరిపోయిద్ది. ఇలా కుట్టేసుకొని మనం ఓపెన్ చేసాం కదా, అక్కడ వరకు కుట్టుకోవాలి. అంతవరకు కుట్టేసి ఇక మనం చివరన రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చి ఇలా కొద్దిగా తీయండి, బయటకు తీసేసి దారం కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇట్లా డబల్ ఫోల్డింగ్ పెట్టుకొని మళ్ళీ కుట్టేసుకోవాలి. ఇప్పుడు కుట్టేసుకోవాలి. ఇలా మనం కుట్టలేము అను అనుకునేవాళ్ళు ఈ విధంగా ఇలా ఒకవైపు కొద్దిగా అంచు కుట్టేసుకొని, ఎందుకంటే ఫోల్డింగ్ సమానంగా రాదు అని అనుకునే వాళ్ళైతే ఇలా కుట్టుకోవచ్చు. ఇట్లా కొద్దిగా మడతేసి కుట్టేసి ఇప్పుడు దాన్ని దా ఇలా కుట్టుకోవాలి. ఇలా లోపలికి మడుచుకొని దానిపైనే కుట్టు వచ్చేటట్టు వేసుకోండి. మనం ఫస్ట్ ఒక కుట్టు వేసాం కదా, క్లాత్ ఇలా తిప్పినప్పుడు ఆ క్లాత్ మీద ఎడ్జ్కి పడేటట్టు కుట్టు వేసుకోండి. అప్పుడు మనకి కింద వైపున కటింగ్ చేసింది కూడా ఖర్చు కనపడకుండా పీసులు రాకుండా ఉండిద్ది. ఇప్పుడు రెండో సైడ్ వైపు కూడా కుట్టేసుకుందాం. దీనికి కూడా ఇలాగా ముందే ముందే కుట్టేసుకోండి. ఫస్ట్ చూపించాను కదా, అట్లాగే దీనికి ఒక వైపున అంచు కుట్టేసుకొని ఇప్పుడు ఈ అంచు కుట్టింది పై వైపుకి వచ్చేటట్లు అట్లా పక్క వైపు పెట్టుకొని ఇటు వచ్చేసి ఇది కూడా సేమ్ ఒక పాదం ఇంచు ఖర్చుతోటి కుట్టేసుకోండి. ఇలా నీట్గా స్ట్రైట్గా రావాలన్నమాట కుట్టు. ఇట్లా క్లాత్ అనేది వంకర్లు పోకుండా నీట్గా స్ట్రైట్గా కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ కుట్టాం కదా ఒక పీస్ అనేది, దానికి స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత దానికన్నా కూడా ఒక one inch one and half inch పొడవు ఎక్కువ కుట్టుకోవాలన్నమాట. ఇలా ఎగస్ట్రా దారాలు కట్ చేసుకొని ఇట్లా నీట్గా ఈ ఫస్ట్ కుట్టిన దానికి దీనికి ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా ఇట్లా మడతేసి కుట్టుకుందాం. ఫస్ట్ ఒక కుట్టు వేసాం కదా, ఇది వచ్చేసి కొంచెం వెడల్పు ఉండిద్ది పట్టి. ఫస్ట్ కుట్టింది కొంచెం తక్కువ ఉంటుంది, ఇది వచ్చేసి పట్టి కొంచెం పెద్దగా ఉండిద్ది. ఇలా కుట్టుకోండి. ఇది కూడా పైన ఎడ్జ్కి వచ్చేటట్టు కుట్టు వేసుకోండి. ఇప్పుడు మనకి ఈ కుట్టు అనేది పైన కనపడిద్ది కాబట్టి నీట్గా రావాలి. ఇప్పుడు వేసే కుట్టు అనేది నీట్గా వచ్చేటట్టు క్లాత్ సరి చేసుకుంటూ కింద మడత పెట్టాం కదా అది సరి చేసుకుంటూ ఇక్కడ గమనించండి, మనం ఇట్లా ఓపెన్ చేసిన వరకు పట్టుకోండి. అక్కడ వరకు మనం ఓపెన్ చేసిన దానికన్నా కూడా పక్కకి వెళ్ళింది కుట్టు అంటే ఆ క్లాత్కి అనేది పీసులు వచ్చేస్తూ ఉంటాయి. మనం కట్ చేసిన దగ్గర పీసులు రాకుండా ఉండేటట్టు ఈ పట్టీలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసాం కదా, ఇట్లా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని సరి చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కుట్టక తలకే సరి చేసుకోండి. ఇది ఫస్ట్ కుట్టింది, అది కొంచెం అనేది ఎక్స్ట్రా వచ్చింది, నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా నీట్గా సరిచేసి దానిపైన ఇలా పెట్టుకోండి. ఇది కుట్టేటప్పుడు మీరు సరిగ్గా నీట్గా చూసుకోలేదు అని అంటే మనకి దీనికి గుండీలు పెట్టినప్పుడు గ్యాప్ అనేది వచ్చేసిద్ది. ఆ గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇలా నీట్గా చూసుకోవాలి. పై వైపున కుట్టు వేసేటప్పుడు ఇట్లా చూసుకొని గ్యాప్ లేకుండా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఒకదాని మీద ఒకటే పెట్టేసి ఇలా ఇప్పుడు మనం ఫస్ట్ కుట్టిన దాన్ని ఆపేసాం కదా, అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇలాగా ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే డ్రెస్ వేసుకున్నప్పుడు కంఫర్టబుల్గా ఉండాలి అని అంటే ఇక్కడ గ్యాప్ అనేది రాకూడదు, ఆడపిల్లల డ్రెస్ కదా. ఇలా మీకు ఇక్కడ షేపు కావాలనుకుంటే అలా షేప్గా మడత పెట్టేసుకోవడమే క్లాత్. నేనైతే మామూలుగానే మడత పెడుతున్నాను. ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇట్లా కుట్టేసుకోవడమే. కొంచెం నిదానంగా కుట్టుకోండి. ఇలా మడత పెట్టేసుకొని కొంచెం రెండు క్లాతులు పెట్టాం కదా, కొంచెం మందంగా ఉంటుంది. ఇది ప్యాంటు క్లాత్ కాబట్టి పైన మనం వేసింది కొంచెం మందం ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా నీట్గా కుట్టుకోండి. ఇలా కొంచెం రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు మనకి ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడికి ఎండ్ అయిపోయింది. తొమ్మిది ఇంచులకు మనం ఆడ కట్ చేసుకున్నాం కదా, అక్కడ దాకా దానికన్నా ఒక్క పావించు పైకే కుట్టాలి. కుట్టేసి ఇట్లా ఇక్కడ రెండు బాక్సులు లాగైతే కుట్టాను నేను. పై వైపున వేసిన ముక్క అనేది కొంచెం పొడవు ఎక్కువ కుడతాం కదా, దాన్ని నేను రెండు బాక్సులు అంతగా అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కుట్టాను. మనం పది ఇంచులు పొడవు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా వచ్చిద్ది. ఇలా మనం కుట్టేటప్పుడు నీట్గా చూసుకున్నాము అని అంటే ఇది ఎక్కడ గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. ఇట్లా రెండు సమానం చూసుకొని హెచ్చు తగ్గులుంటే కట్ చేసుకోవాలి. చూడండి, కింద ఎక్స్ట్రా ఉన్న దారాలు కూడా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కటింగ్ చేసాం కదా, ఆ కటింగ్ అనేది ఎక్కడా కూడా కనిపించట్లేదు, పీసులు కూడా రావు అన్నమాట. ఇప్పుడు హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్కి జాయింట్ వేసుకుందాం. బ్యాక్ పార్ట్కి జాయింట్ వేసేటప్పుడు నెక్ రౌండ్ అయితే కట్ చేయలేదు వెనక వెనక వైపున. ఇప్పుడు డైరెక్ట్గా మనం ఈ ఫ్రంట్ అనేది ఉక్సులు గుండీలు పెట్టడానికి కుట్టేసాం కదా పట్టీలు రెండు, దాన్ని ఈ విధంగా జాయింట్ వేసేసుకోవాలి. ఇలా లాస్ట్లో ఫస్ట్ రఫ్ అయితే ఇచ్చేయండి. కొంచెం ఇది షర్ట్ క్లాత్ కదా, మన దగ్గర ఓవర్లాక్ మిషన్ కూడా లేదు, పిగిలిపోకుండా ఉండాలి, పీసులు రాకుండా ఉండాలంటే ఇట్లా లాస్ట్కి కూడా ఒక కుట్టు వేసేయండి. ఇలా కుట్టు వేసిన తర్వాత దారాలు కట్ చేసి ఇలా జాయింట్ వేసిన తర్వాత మనం నెక్ అనేది కట్ చేసుకుందాం. ఎంత ఒక మార్కింగ్ వేసాను కదా, ఆ మార్కింగ్ అంతా ఇలా కట్ చేసుకుందాం రౌండ్గా. ఇలాగా ఇది కట్ చేసి చూద్దాం ఎంత వచ్చిద్దో. మనం ఎంత కట్ చేసామో చూపిస్తాను. ఇది వన్ ఇంచ్ కన్నా కూడా తక్కువ కట్ చేసామన్నమాట, అంటే ముప్పావు వన్ ఇంచ్ కన్నా తక్కువగా కట్ చేసి ఇప్పుడు ఈ రెండింటిని ఇలా పట్టేసుకోండి. మనం కాలర్ వేసుకోవాలని అంటే కంపల్సరీ ఇది ఖచ్చితంగా గమనించండి. ఇప్పుడు ఈ రెండు పట్టీలని ఇలా పట్టుకొని షోల్డర్ జాయింట్ వేసిన తర్వాత మొత్తం ఎంత వచ్చిందో కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత ఇప్పుడు మనం పట్టీలకి ఏ కలర్ అయితే వాడామో ఇప్పుడు అదే కలర్ మనం కాలర్ కూడా వేసుకుంటాం అన్నమాట. ఈ కాలర్ వేసుకోవటానికి మనం కొలత చూసుకున్నాం కదా, ఆ కొలత ఎంతైతే వచ్చిందో దానికన్నా హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకోండి. ఇప్పుడు నాకు ఇది నెక్ రౌండ్ మొత్తం కూడా పదకొండు ఇంచులు వచ్చింది. పదకొండు పదకొండు ఇరవై రెండు ఇంచులు కదా, ఇరవై రెండు ఇంచులకి నేను పదిన్నరకే మార్కింగ్ వేస్తున్నా. పది పదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఏ డ్రెస్ అయినా సరే మీరు ఇలా కొలుచుకున్న తర్వాత ఎంత వస్తే దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి పెట్టుకోండి.
అప్పుడు మనకి కాలర్ అనేది నీట్గా కుదిరిద్ది. ఇలాగా రౌండ్గా తీసుకోవాలి. పది పదిన్నర ఇంచులకి ఒక స్ట్రైట్గా లైన్ కొట్టేసి ఇట్లా మళ్ళీ రౌండ్గా వన్ ఇంచు ఉండేటట్లు ఒకటి బావు తీసుకోండి. ఆ పావు ఇంచు అనేది ఖర్చులోకి వెళ్ళిపోయిద్ది. ఇప్పుడు మళ్ళీ కింద వైపున ఇట్లా రౌండ్గా కింద వైపు కూడా రెండు లైన్లు ఇలా వచ్చేసినాయి కదా. మనకి ఒక వైపునే ఇట్లా రౌండ్ అనేది తిరిగిద్ది. వీడియోలో చూపించినట్లుగా ఇట్లా రౌండ్ చేసుకోండి. మనకి వచ్చిన కొలత కన్నా మీరు ఎంతైనా సరే హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోండి. ఇప్పుడు మనం ఇటు పై వైపున మనం కొలుచుకున్న కల్లి వచ్చేటట్టు ఉంటుంది. కుట్టేది మనం అటువైపే కాబట్టి పై వైపున కొలుచుకోండి. ఇదిగో చూడండి, మనకి పదకొండు ఇంచులు అనేది ఇక్కడ వరకు వచ్చింది. మనం పదిన్నరకు మార్కింగ్ వేసి ఇట్లా రౌండ్ చేస్తే అక్కడ వరకు పదకొండు ఇంచులు వచ్చిందనమాట. దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండేటట్లు రౌండ్ వచ్చేసిద్ది. అక్కడికి ఇట్లా గీత కొట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ మీద ఇలా నీట్గా కట్ చేసుకొని, అయితే ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఇలాంటిది ఇంకోటి కూడా కట్ చేసుకోవాలి. మీకు క్లాత్ అనేది నాకు సరిపడక ఇలా రెండు విడివిడిగా తీసాను. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇట్లా రెండు మడతలు వేసుకొని, మనం ఆల్రెడీ ఇది కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇట్లా నీట్గా దాని మీదే కట్ చేసుకోవచ్చు. అది ఎంత ఉందో అలాగే మార్కింగ్ వేసుకొని ఇలాగా ఎటువైపు సరిపోయిద్దో ఇలా కదలకుండా ఒక పిన్ను పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే రెండు సమానంగా రావాలన్నమాట. ఇది ఏ విధంగా అయితే కట్ చేసామో అట్లా నీట్గా కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు అనేవి రాకూడదు, రెండు సమానంగా ఉండాలి. ఇలాగా ఈ కట్ చేసిన తర్వాత మీకు బకరం కావాలి అనుకుంటే దీనికి నేను బకరం కూడా వాడుతున్నాను. బకరం కూడా వేయమన్నారనమాట. బకరం లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకున్న క్లాతే ప్యాంటు క్లాత్ కాబట్టి డబుల్ ఫోల్డింగ్ మీద అదే స్టిఫ్గా ఉంటుంది. కానీ కొంతమందికి కావాలి అని అడిగినప్పుడు వెయ్యాలి. దానికోసం ఇది మనకి నెక్కుల కోసం వాడే కాలర్ అనమాట. ఇది బకరం అనమాట. ఇది షర్ట్లకు వాడే బకరం కాదు, మనం పంజాబీ డ్రెస్సులకు వాడతాం కదా బ్లౌజులకి, దానికి వేసే బకరమేనమాట. ఇలా వేస్తే మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు రెండు ఇట్లా పెట్టేసుకొని అడుగును బకరం పెట్టుకోండి. అడుగు వైపున మనం కట్ చేసుకున్న బకరం పీస్ పెట్టుకొని ఇప్పుడు ఇలాగా పై వైపున ఇలా కుట్టేసుకొని పైన రెండు మనం రెండు ముక్కలు అయితే కట్ చేసాం కదా, దాన్ని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు మనం కుట్టేది కింద వైపున వేసిన మార్కింగ్ అనమాట. పై వైపున వే వచ్చిన మార్కింగ్ ఏమో మనకి డ్రెస్కి కుట్టాలి, నెక్కుకి అటాచ్ చేయాలి. ఇది కింద వైపున కింద వైపున ఇలా కుట్టేసుకొని రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇచ్చేసి ఇదిగో చూడండి, ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ రౌండ్గా మనం బకరము ఆ క్లాతు నీట్గా రౌండ్ తిరిగిద్ది అనమాట ఇలా కట్స్ ఇవ్వటం వల్ల. ఇలా మూలల దగ్గర కొంచెం ఎక్కువగా. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకొని ఇట్లా నీట్గా పైన కుట్టు కూడా వేసుకోవచ్చు. ఇట్లా కొంచెం గోరుతో ఇట్లా మనం రఫ్ చేసామంటే బకరం అనేది స్టిఫ్నెస్ ఇచ్చిద్ది అనమాట. మనకి కాలర్ కూడా చాలా నీట్గా వచ్చిద్ది బకరం వాడితే. ఇలా వేసి పైన కుట్టు వేసుకోవాలి. పైన కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా రెండు సగాలకి ఇట్లా మార్కింగ్ వేసుకోండి. రెండు సగాలకి మార్కింగ్ వేసుకొని ఇప్పుడు మనం డ్రెస్ కనుక కొలుచుకున్నాం కదా నెక్ అంతా కూడా, అలాగే దీనికి కూడా రెండు సగాలకి ఇలాగా మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు ఈ డ్రెస్సుకి కూడా చూడండి. ఇప్పుడు మనకి రెండు ఇలా పట్టేసుకొని పట్టీలు రెండు ఇలా సగానికి చిన్నగా అటించుకోండి, ఎక్కువగా కట్ చేయొద్దు, మనకి గుర్తు కోసమేనమాట. ఇది వైట్ కలరు మనకి గీస్తే కనపడట్లేదు అని చెప్పి నేనైతే చిన్నగా కట్టించేసాను. ఇప్పుడు ఒక బకరం పీసు ఇప్పుడు మనం కుట్టాం కదా రెండు లేయర్లుగా, ఒక లేయర్ వచ్చేసి ఒక లేయర్ బకరం అనమాట. అవి రెండు ఇట్లా అటాచ్ చేసుకోవాలి. రైట్ సైడ్ వైపు నుంచే కుడుతున్నా నేను, రైట్ సైడ్ వైపే పెట్టి కుట్టి ఇలాగా నీట్గా కుట్టుకోండి. ఒక్క పాదం ఇంచు ఖర్చు మాత్రమే పెట్టుకోండి, ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. ఇలాగా నిదానంగా మీకు రౌండ్ తిరగని దగ్గర అయితే కొంచెం మిషన్ ఆపి సూది అనేది కింద కుంచి మీరు పాదం మనకి రౌండ్గా తిరిగిద్ది అనమాట. సూది ఎప్పుడు కూడా క్లాత్లో ఉండాలి. మనం పాదం పైకి లేపినా సూది కనుక క్లాత్లో ఉంటే మనకి నీట్గా కుట్టుకోవచ్చు ఎప్పుడైనా మూలలు తిరిగే దగ్గర. ఇప్పుడు మళ్ళీ ఇట్లాగే రెండో సైడు రెండో సైడ్ కూడా ఇట్లా సేమ్ పాదం ఇంచు ఖర్చుతోటి ఇలా అయితే కుట్టుకోవాలి నీట్గా. ఎక్కువ ఖర్చు పెట్టద్దండి. మనం బ మనం వేసింది కాలర్ అనేది చిన్న కాలర్ కట్ చేసుకున్నాం కదా, మనం ఇక్కడ ఖర్చులు ఎక్కువ పెట్టాము అని అంటే కాలర్ ఇంకా చిన్నదైపోయిద్ది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు కనుక ఉంటే కట్ చేసుకుంటే మనకి వన్ ఇంచ్ వెడల్పుతోటి రౌండ్గా కాలర్ అనేది సరిపోయిద్ది. వన్ ఇంచ్ కంటే తక్కువ ఉండకూడదు కాలరు. ఇప్పుడు ఇలాగా దీన్ని ఇలా తిప్పేసుకుంటే మనకి ఈజీగా కాలర్ అనేది రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు దీనికి లోపల వైపున కుట్టాలి. ఇప్పుడు మనం ఒక వైపున పై వైపు రైట్ సైడ్ వైపు నుంచి రైట్ సైడ్ నుంచి కుట్టాం కదా, ఇప్పుడు లోపల వైపున ఆ రెండో లైన్ అనేది ఇట్లా మడత వేసుకుంటూ ఇట్లా మడత వేసుకుంటూ కుట్టుకోవడమే. కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకోండి, మీకు ఎక్కువగా రాకపోతే ఇట్లా కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటూ నిదానంగా కుట్టుకోండి. మీరు ఒక్కసారి కుట్టారు అని అంటే మీకు ఈజీగా వచ్చేసిద్ది కాలరు. ఇలాగా మనం మీరు ఆపినప్పుడు మిషన్ ఆపేటప్పుడు సూది అనేది క్లాత్లో కిందకు ఉండేటట్టు చూసుకోండి. మీరు పాదం లేపి అటు ఇటు జరుపుకోవచ్చు అనమాట. ఇట్లా కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకొని నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనకి రౌండ్ తిరిగే దగ్గర ఘాట్లు ఏమి ఇవ్వాల్సిన పని లేదు. ఇట్లా రెండో వైపు కుట్టేటప్పుడు ఇలా నీట్గా కుట్టేసుకోవటమే. ఇప్పుడు ఇట్లా చివరికి వచ్చిన తర్వాత సమానంగా ఉన్నాయా లేవా అని చూసుకోండి. రెండు కొనలు ఇటువైపున అటువైపున రెండు సమానంగా ఉన్నాయా లేవా అని చూసుకొని చివరన రఫ్ ఇచ్చేసేయండి. ఇదిగో చూడండి, ఎంతో ఈజీగా మనకి కాలర్ అనేది రెడీ అయిపోయింది. మనకి నెక్కు వెడల్పు కొలుచుకున్నప్పుడు మనకి వచ్చిన వెడల్పు కన్నా వన్ హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి పెట్టుకొని మీరు ఏ బ్లౌజ్కైనా ఏ డ్రెస్కైనా కూడా ఈ మెథడ్లో మీరు కుట్టి చూడండి, కాలర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఇవి చున్నీ వేసుకోవడానికి అనమాట. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.